నేను హాస్టల్కి వెళ్ళాలమ్మా.
ఇవాళ లోపలికి రాకపోతే నేను వదలను. రా ఆంటీ, రమ్మంటుంటే.
1 2 3 ఇవన్నీ నీవే.
ఈ ప్రైజ్లన్నీ నీకొచ్చినాయి కదా ఆంటీ.
అవి నీ మమ్మీగా రాబట్టేగా నేను కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేశాను. So these are all yours. Good evening sir.
Good evening.
Daddy, aunty ఈ రోజు నాతో స్కూల్కి వచ్చింది. తర్వాత 3 పోటీల్లో గెలిచింది. మూడిట్లోను ఫస్ట్. ఆంటీని చూడగానే స్కూల్లో టీచర్స్ అందరూ ఈవిడ నీ కొత్త మమ్మీనా అని అడిగారు. అప్పుడు నేను అవును అన్నాను.
ఎందుకు అలా అన్నావు?
మరి నాకు మమ్మీ లేదు కదా డాడీ.
పాప అంతగా బతిమలాడితే నేను కాదనలేకపోయాను. I'm sorry.
Why? I should thank you for entertaining my daughter.
రా ఆంటీ, మనం మేడ మీదకి వెళ్దాం.
లేదమ్మా, హాస్టల్కి వెళ్ళాలి.
లేట్ అయితే కార్లో దింపుతారులే. హాయ్ కుక్క పిల్ల.
నువ్వు రోజు అడుగుతున్నావు కదా ఒక పమేరిని కుక్క పిల్లని తెమ్మని.
ఇదెవరికి డాడీ?
నీకోసమే కొనుక్కొచ్చా.
నిజమా? Nice dog.
నేను వెళ్ళొస్తాను సార్.
కమలమ్మ, దీనికి పాలు పట్టించావా?
లేదమ్మా.
అయితే రా.
రమ్య, నీ కొత్తమ్మా?
అవును. డాడీ, మనం ఆంటీని ఇక్కడే మన ఇంట్లో ఉంచుకుందామా? నాకు ఆంటీ చాలా నచ్చింది. ఏంటి డాడీ మాట్లాడవు? నేను అన్నది వినిపించట్లేదా?
వింటున్నా.
రేపు ఆంటీ నన్ను బయటికి తీసుకెళ్తానని చెప్పింది. వెళ్ళనా డాడీ?
సరే, ఇక పడుకో. అప్లికేషన్ రిజిస్టర్ పోస్ట్లో పంపించాలి. సీత, ఒక విషయం. నా కూతురు ఎంతగానో సంతోషపడ్డ రోజు నిన్నే. నీతో తనకి బాగా చనువు పెరిగిన తర్వాత చాలా మార్పు వచ్చింది. ఇవి కాంప్లిమెంట్స్ కావు. My sincere thanks to you.
ఆశ, ఈ దిక్కుమాలింది వాయించడానికి నీకు వేళాపాళా లేదా?
ఇది దిక్కుమాలింది కాదు మేట్రన్, మౌతార్గన్, మా కుటుంబ సొత్తు.
సీత, నీకోసం మీ ఊరు నుంచి ఎవరో వచ్చారు.
ఏమి మీ గౌతమ్ బావే అయింటాడు.
పోవే. ఏంటి సర్ప్రైజ్ గా ఉంది? పేషెంట్స్ కోసం వచ్చావా?
ఏయ్, నేను ఇక్కడ మా మెడికల్ ఆఫీసర్ కూతురు పెళ్లికని వచ్చాను. అక్కడ సన్నాయి మేళాలు సందడి చూశాక అనిపించింది నా సీతను ఒకసారి చూడాలి అని. వచ్చాను, చూశాను. కానీ చేజిక్కించుకోవడం మాత్రం కుదరలేదు.
సరే, ఇవాళ వెళ్ళిపోతున్నావా?
వెళ్ళకూడదనే అనుకుంటున్నాను. ఏంటి, ఇక్కడ ఉండడానికి వీలవుతుందా?
ఇక్కడ ఇది లేడీస్ హాస్టల్.
అయితేనే నాకు సపరేట్ రూమ్ కావాలని ఏం లేదు. మనం కంబైన్డ్ గా ఒకే రూమ్ లో అడ్జస్ట్ అవుదాం.
అబ్బో, చాలా ఆశ.
అవును, ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యావు?
మా బాస్ ఇంటి దాకా వెళ్ళి రావాలి. రమ్యని పర్చేసుకు తీసుకెళ్ళాలి.
ఓహో, పరిచయం అంతదాకా వచ్చిందా?
రోజు ఫోన్ చేస్తుంది పాపం, ఇవాళ తీసుకెళ్ళమని ఫోన్ చేసింది.
వెళ్ళడం రావడం అంతా సరే, కానీ ఇలా బయటికి వెళ్ళడం కుదరదని చెప్పచ్చుగా.
చాలా రోజులుగా పాప అడుగుతుంది, అందుకని.
ఆ సరే, ఇంట్లో మన పెళ్లి త్వరలోనే చేయాలని అమ్మా నాన్న తెగ హడావుడి పడుతున్నారు. నువ్వెప్పుడొస్తున్నావు ఊరికి?
వచ్చే సాటర్డే వస్తా. కారు వచ్చేసింది.
మళ్ళీ ఎంతసేపులో వస్తావు?
పర్చేజ్ అంతా అయిపోయాక రమ్యని ఇంటి దగ్గర వదిలేసి వస్తాను.
ఈయనెవరు ఆంటీ?
ఈయన మా మావయ్య కొడుకు.
Hello baby, how are you?
I'm not baby, I'm Ramya Madhuri.
ఆహా, <laughs> I see.
Aunty రా వెళ్దాం.
సరే వెళ్దాం. బావా, నువ్వు బస్ స్టాండ్కిగా డ్రాప్ చేసిందా?
వద్దు, నువ్వు నన్ను డ్రాప్ చేయకుండా ఉంటే చాలు, నేను వెళ్ళొస్తా. టీ వద్దు.
ఇది మా మెస్ టీ, తాగే వెళ్ళాలి.
మూర్తి, పాపకి బట్టలు కొనాలంట. ఆ పని పూర్తయ్యాక తన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా.
అలాగే సార్.
4 + 5 7.
ఏం చూస్తున్నావు?
ఏం కాదు, మూడో అంతస్తులో ఎన్ని విండోస్ వస్తాయో చూస్తున్నా.
అయితే ప్లాన్ తలకిందులుగా చూడాలా?
మీరన్నది నిజమే. విండోలో డబ్ల్యూ చూసినప్పుడు ఎం అనుకున్నా. ఎం అంటే ఏంటో అర్థం కావట్లేదు.
నువ్వు తలకిందులుగా చూస్తే ఏం అర్థమవుతుంది?
అది నిజమే.
సరే, లారీ వచ్చిందా?
వచ్చింది, సిమెంట్ తీసుకురమ్మని పంపించా. ఈ రోజు మధ్యాహ్నం వరకే పని.
అదేంటి?
ఈ రోజు వర్కర్స్ యూనియన్ వార్షికోత్సవం అట, వాళ్ళక్కడికి వెళ్ళాలట.
వెళ్ళని
అయితే కూలీచి పంపించాలిగా.
ఇవ్వు. రా.
హాయ్ జూలీ, కూర్చో ఆంటీ. కమలమ్మ,
వస్తున్నానమ్మా. నువ్వమ్మా సీత? ఎప్పుడు చూసినా ఆంటీ ఆంటీ అని నీ గురించే మాట్లాడుతుంది పాప.
ఆంటీకి భోజనం పెట్టాలి.
ఇప్పుడే రెడీ చేస్తానమ్మా.
అయ్యో, నాకు భోజనం వద్దు.
కుదరదు, ఈ వేళ మీరు నాతో కలిసి ఫోన్ చేసి వెళ్ళాలి. రండి ఆంటీ, మనం మేడ మీదకి వెళ్దాం.
డాడీ లేనప్పుడు వస్తాను.
డాడీ అంటే అంత భయమా? రా.
రూమ్ ఏంటి ఇంత చిందరబందరగా ఉంది?
అది నేను ఆడుకుంటానంటీ.
రూమ్లో ఆడుకుంటావా?
ఆ ఫోటో మా మమ్మీది.
రామ్మా, మనం ఇవన్నీ సర్దుదాం.
సరే ఆంటీ.
ఆ కూలీ తీసుకోవడానికి ఒక్కొక్కరే రావాలి. ఏమయ్యా కిట్టయ్యా,
ఆయ్,
తీసుకో 65 రూపాయలు.
ఇందులో 5 రూపాయలు తగ్గింది సార్.
అది నా వెల్ఫేర్ ఫండ్ కింద కట్ చేసుకున్నాను.
సార్ ఇది అన్యాయం సార్.
చూడు, నాకు పశువుల షెడ్డుంది, మరమ్మత్తు చేయించాలి, అందుకే ఈ ఫండ్. వెళ్ళు నువ్వు వెళ్ళు. నాగమణి, ఇదిగో 60 రూపాయలు.
నీ ఫండ్కి నా దగ్గర డబ్బు తీసుకోలేదే.
అదే నీ ఒంట్లో ఉన్న ఫండ్ చాలు నాకు.
అనవసరంగా మాట్లాడకండి.
నేనిక్కడ ఉద్ధరిస్తున్నప్పుడు నువ్వు నాకు కాస్త ఇంట్లో సాయపడితే బాగుంటుందని, ఏమంటావు?
ఆ సాయం చేస్తాలే.
అయితే సరే. గజలక్ష్మి.
మీ మమ్మీ పాటలు పాడేదా?
అంజలి బాగా పాడేది.
డాడీ చూడు, నేను ఆంటీ కలిసి గదంతా శుభ్రం చేశాం.
అంజలి ఉన్నప్పుడు ఇల్లంతా ఎప్పుడూ నీటుగా ఉంచేది. తను పోయిన తర్వాత నేను ఏం పట్టించుకోవట్లేదు. రమ్య, ఆంటీకి ఏమైనా పెట్టావా?
లేదు డాడీ.
అయితే మీరిద్దరు వెళ్ళి భోంచేయండి.
వద్దు సార్.
అదేం కుదరదు ఆంటీ, నువ్వు ఇక్కడే భోంచేయాలి.
వెళ్ళు, వెళ్ళి భోంచేయి.
రా ఆంటీ రా.